హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయే శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి మనకైతే సీతక్క గారు. సో ఎప్పటి నుంచో మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు ఆశతో ఎదురు చూస్తున్న ఆసరా చేయుత పథకం ద్వారా వచ్చేసి వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు ఇస్తామని గతంలో హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సో ముందుగా వచ్చేసి కొంతమంది ఆసరా పెన్షన్దారులకైతే ఈ నవంబర్ నెల సంబంధించిన కొంతమందికి హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల చేస్తుందని మనకైతే సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మనకైతే నవంబర్ అయిపోయిన తర్వాత ఈ డిసెంబర్లో ఇప్పుడు వచ్చేసి మనకైతే పెన్షన్లు పడే టైం కాబట్టి ఎంతమందికి అయితే వస్తుంది పెన్షన్ సంబంధించిన డబ్బులు, అదేవిధంగా ఈసారి కొత్తగా అప్లై అయితే చేస్తే మళ్ళీ ఎప్పటి నుంచి అయితే వస్తుందని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. కాబట్టి ఆసరా పెన్షన్దారులకైతే మరో అప్డేట్ కూడా నేనైతే తీసుకురావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మీరైతే వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మాత్రం లైక్ చేసేయండి. మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒక్కసారి కూడా డబ్బులు ఇవ్వలేదని ఇప్పటివరకు అయితే ప్రభుత్వం పైన చాలా వరకు అయితే మండిపడుతున్నారు ఆసరా పెన్షన్దారులు. ఎందుకంటే ఎలక్షన్ టైం ఓటింగ్ కోసం చాలా వరకు అయితే ఆశలు పెట్టారు, తర్వాత ఒక్కసారి డబ్బులు అయితే ఇవ్వలేదని అంటున్నారు. సో వారందరి కోసం మరొక్కసారిగా శుభవార్త చెప్పడం అయితే జరిగింది మనకి సీతక్క గారు. సో నవంబర్ నెల సంబంధించిన పెన్షన్లు ఏదైతే ఉన్నాయో పెండింగ్ పెన్షన్లు, సో వాటిలో వచ్చేసి కొన్ని మార్పులు అయితే చేస్తున్నారట. వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి మాత్రం ఇప్పుడు మనకి గతంలో హామీ ఇచ్చిన విధంగా ప్రజెంట్గా చూసుకుంటే మనకి వృద్ధులకి మాత్రం 4016 రూపాయలు, అలాగే వికలాంగులకి 6016 రూపాయలు ఈ నవంబర్ నెల సంబంధించిన పెన్షన్ అనేది వాళ్ళకైతే ఇప్పుడైతే రావడం అయితే జరుగుతుందట అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు ఎవరికైతే రావట్లేదు ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, ఆ డబ్బులు అనేది మనకైతే జనవరి నెల నుంచి అయితే ఇస్తారట. ప్రజెంట్గా చూసుకుంటే వృద్ధులకి అలాగే వికలాంగులకి మాత్రమే ఈ డబ్బులు అయితే అందించేస్తాం, మిగతా ఈ తర్వాత అయితే ఇస్తామని మనకైతే హామీ అయితే ఇచ్చారండి సీతక్క గారు. సో ఈ నెల పెన్షన్ తీసుకునే ముందు వృద్ధులు కానీ అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో మీరైతే చెక్ చేసుకోండి. మీ ఖాతాలో కనుక 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు అయితే వచ్చి ఉంటాయి కాబట్టి మీరైతే చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే డబ్బులు అనేది మీరు విత్డ్రా అయితే చేసుకోండి అండి. అదేవిధంగా ఈసారి అప్లై అయితే చేసిన వారికి మనకి ఈ డిసెంబర్ నెలలో జనవరి నెల సంబంధించిన పెన్షన్ అనేది వారి ఖాతాలో అయితే వెంటనే అయితే రావడం అయితే జరుగుతుందండి. అందరితో పాటు యథావిధిగా మీరైతే పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంక్ నుంచి మీరైతే అమౌంట్ అనేది విత్డ్రా అయితే చేసుకోవచ్చు. ఓకేనా? సో మొత్తానికి అర్హత ఉంటే మాత్రమే అప్రూవల్ అయితే వస్తుందండి, గతంలో లెక్క అయితే కాదు. ఈసారి గతంలో వచ్చేసి అవినీతి ద్వారా చాలా వరకు అయితే పెన్షన్లు అయితే అప్రూవల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు మాత్రం అలాంటి పరిస్థితి మాత్రం అస్సలు అయితే లేదు, మీరైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?